ఐటీ దేశ ఆర్థిక వ్యవస్థకు, ఉపాధి కల్పనకు, నైపుణ్యాల పెంపునకు, నూతన ఆవిష్కరణలకు ఎంతో కీలకం. కాగా IT రంగం అంటే ముందుగా బెంగళూరు, హైదరాబాద్ నగరాలే గుర్తుకొస్తాయి. ఏ ప్రాంతంలో చదువుకున్న యువకులైనా IT రంగంలో స్థిరపడాలంటే బెంగళూరు, హైదరాబాద్లకు వెళ్లాల్సి వస్తోంది. IT రంగాన్ని హైదరాబాద్కు సమాంతరంగా జిల్లాలోనూ విస్తరించాలని, యువతీ యువకులకు వారి వారి స్థానిక ప్రాంతాల్లోనే ఉపాధి చూపించాలని భావించిన గత ప్రభుత్వం తెలంగాణలోని ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లో ఐటీని విస్తరించేందుకు శ్రీకారం చుట్టింది. అందుకు తగిన IT టవర్లు, కారిడార్లను పలుచోట్ల నిర్మించింది. పరిశ్రమలతోనూ ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ ఆశించిన మేర ఫలితమే దక్కలేదు. ఘనంగా IT టవర్లు ప్రారంభించినా పరిశ్రమలు రావడం లేదు, ఉపాధి కల్పన జరగడం లేదు. ఫలితంగా IT రంగంలో రాణించాలనుకునే ఎంతో మంది యువతీ యువకుల కలలు కలలుగానే మిగిలిపోతున్నాయి. మరెందుకిలా? దీనికి గల కారణాలేంటి? జిల్లాలో IT ప్రగతిని పరుగులు పెట్టించాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం ముందున్న సవాళ్లేంటి?
ఐటీని విస్తరించాలి. జిల్లాలోని యువతీ యువకులకు వారి వారి ప్రాంతాల్లోనే ఉపాధి అవకాశాలు కల్పించాలి. హైదరాబాద్పై IT భారం కాస్త తగ్గించాలి అని భావించిన గత కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రంలోని ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లో IT టవర్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, సిద్దిపేట, నల్గొండ లాంటి జిల్లా కేంద్రాల్లో I T hub, I T park, incubation సెంటర్లను ప్రారంభించింది. పెట్టుబడులను ఆకర్షించడంతో పాటు జిల్లా కేంద్రాల్లో IT ప్రగతిని పరుగులు పెట్టించాలనే ఉద్దేశంతో భారాస ప్రభుత్వం వాటిని నెలకొల్పింది. రెండో ఐసీటీ పాలసీ ప్రకారం ఇరవై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు IT ఎగుమతుల్లో ఆ ప్రాంతాల వాటా ఐదు శాతానికి పెంచాలన్నది లక్ష్యం. కానీ ఆ లక్ష్యాల్ని IT పార్కులు సాధించలేకపోతున్నాయి. పెట్టుబడులు లేక, పరిశ్రమలు రాక, ఉపాధిని కల్పించలేక విఫలమవుతున్నాయి. IT tower నిర్మాణాలకు సంకల్పించిన భారాస ప్రభుత్వం మహబూబ్ నగర్లో రెండు వేల పద్దెనిమిది జూలై ఏడున IT tower పైలాన్ను ఆవిష్కరించింది. జిల్లా కేంద్రం శివార్లోని ఎదిరా, దివిటిపల్లిలోని IT multipurpose industrial కారిడార్లో ఐదెకరాల్లో నలభై కోట్ల అంచనా వ్యయంతో నాలుగంతస్తుల భవనం నిర్మించారు. ఒక్కో అంతస్తులో ఎనిమిది ఆఫీస్ స్పేస్లు, రెండు కాన్ఫరెన్స్ హాల్స్తో పాటు రెండు వందల వరకు సీటింగ్ సామర్థ్యం ఉంది. అంటే నాలుగు అంతస్తుల్లో కలుపుకొని ఎనిమిది వందల మందికి ఉద్యోగం చేసుకునేందుకు అవకాశం ఉంది. వీటితో పాటు గ్రౌండ్ ఫ్లోర్లో టాస్క్, వీహబ్, టీ హబ్ లాంటి ప్రభుత్వ సంస్థలు, ప్రాంతీయ కార్యాలయాల్ని ఏర్పాటు చేసుకున్నాయి. IT రంగంలో కొలువులు సహా ఇతర ఉపాధి అవకాశాలకు అవసరమైన శిక్షణ, ఇతర సహాయ సహకారాలు అందించేందుకు వాటిని ఏర్పాటు చేశారు. మొత్తంగా మహబూబ్ నగర్ IT టవర్లో వెయ్యి మందికి ఉద్యోగావకాశాలు కల్పించాలనుకున్నారు. కానీ ఆ లక్ష్యం దిశగా అడుగులే పడటం లేదు. గతేడాది ఆగస్టులో నాటి IT శాఖ మంత్రి కేటీఆర్ IT టవర్ను ప్రారంభించగా పదికి పైగా కంపెనీలు ఒప్పందాలు చేసుకున్నాయి. కానీ ఆగస్టులో టాస్క్ ఆధ్వర్యంలో జరిగిన జాబ్ మేళాలో ఒకటి రెండు కంపెనీలు మాత్రమే ఉద్యోగులను ఎంపిక చేసుకుని శిక్షణ అందించాయి. ఆ తర్వాత IT పార్కులో కంపెనీలు తమ కార్యకలాపాలు ప్రారంభించినా అవి కొనసాగలేదు. ప్రస్తుతం మహబూబ్ నగర్ IT పార్కులో మూడు కంపెనీలు సుమారు రెండు వందల మందికి మాత్రమే ఉపాధి కల్పిస్తున్నాయి. ఇలా వెయ్యి మందికి ఉపాధి కల్పించాలనుకున్న IT tower రెండు వందలకే పరిమితమైంది. సాధారణంగా IT కంపెనీలు అంతర్జాతీయ నగరాలే కేంద్రంగా పనిచేస్తుంటాయి. అలాంటి కంపెనీలు మహబూబ్ నగర్ కు సులువుగా చేరుకునేందుకు రవాణా సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడి IT park నుంచి గంటన్నర సమయంలో శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోవచ్చు. మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు, చెన్నై లాంటి నగరాలకు రైలు సౌకర్యం ఉంది. రోడ్డు రవాణా సైతం అందుబాటులో ఉంటుంది. దీనికి తోడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో IT నిపుణులకు కొరత లేదు. IT రంగానికి అవసరమైన కోర్సులతో ఇంజనీరింగ్ కళాశాలలు సైతం ఉన్నాయి. ఈ అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ కంపెనీలు వచ్చే అవకాశమున్నా ఆ దిశగా చర్యలు లేవు. ఫలితంగా ఉన్నత చదువులు చదివిన వారంతా ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగానే ఉండిపోతున్నారు.
ఇప్పటికీ IT park inauguration అయ్యి దాదాపు వన్ ఇయర్ పైన అవుతుంది. చాలా హంగామా చేసి IT park open చేశారు. కానీ ఇప్పటికీ ఆ IT park open చేసిన దాంట్లో రెండే రెండు కంపెనీలు వర్క్ అవుతున్నాయి. అంటే దాంట్లో దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు పద్దెనిమిది కంపెనీ వరకు పని చేసుకునే స్పేస్ అయితే దాంట్లో కెపాసిటీ అనేది ఉంది. కాకపోతే ఇప్పుడు ఆ రెండు కంపెనీలు మాత్రం నడుస్తున్నాయి, తొంభై మంది మాత్రమే పనిచేస్తారు. చాలా మంది ఇక్కడ నిరుద్యోగులు ఎక్కడెక్కడనో హైదరాబాద్ అంటూ అక్కడిక్కడ తిరుగుతున్నారు, సాఫ్ట్వేర్లు ఇంజనీర్లు చేసి అక్కడ తిరుగుతున్నారు. అదే ఆ పది మిగతా కంపెనీలు కూడా స్టార్ట్ అయితే మిగతా చాలా ఇక్కడ ఉన్న జనాలకు అవకాశాలు వస్తాయి. ఎక్కడ మన పాలమూరు డిస్టిక్ దగ్గర దగ్గరలో దరిదాపులు ఉన్న వాళ్ళకు అవకాశాలు వస్తాయి.
పాలమూరు జిల్లాలో IT park ఏర్పాటు చేసిన తర్వాత చేసినవి కొన్ని నిజామాబాద్ కానీ ఖమ్మం కానీ అక్కడ చూసుకున్నట్లయితే తొమ్మిది వందల మంది ఇప్పుడు వర్కింగ్ ఎంప్లాయ్మెంట్ కెపాసిటీ ఉంది. బట్ ఇక్కడ చూసుకుంటే వంద మంది మాత్రమే, అంటే రెండు కంపెనీలు మాత్రమే ఇక్కడ వర్క్ అవుతా ఉన్నాయి. సో దానికోసం ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంతకుముందే ఒక పది కంపెనీలు అగ్రిమెంట్ చేసుకున్నాయి. కనీసం వాళ్ళు ఒక వంద వంద మందిని తీసుకొచ్చినా సరే అంటే ఆ ఎంప్లాయ్మెంట్ మేము వలసపోకుండా ఉంటుంది కదా. మేము బీటెక్ చేసేటప్పుడు బస్ కిరాయి పెట్టుకొని కాలేజ్కి పోతా ఉంటుంది. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఇస్తే అదే బస్ కిరాయి పెట్టుకొని మేము చేస్తూ ఉంటుంటిమి. ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చిర్రు, కాకపోతే మాతో ఎంప్లాయ్మెంట్ లేదు మాకు. దీనికోసం కొంచెం ఎంప్లాయ్మెంట్ ఏమన్నా క్రియేట్ చేసే విధంగా, అంటే మాకు సొంత జిల్లాలోనే, ఎందుకంటే మాకు రిసోర్సెస్ ఉన్నాయి ఇక్కడ పాలమూరు జిల్లాలో చాలా రిసోర్సెస్ ఉన్నాయి. కాకపోతే IT hub వేయడం కానీ సరే వాళ్ళు కట్టిర్రు, దానికి కనీసం మీరు ఎంకరేజ్మెంట్ ఇస్తే కనీసం ఇంకొక వెయ్యి మంది అన్న మేము ఎంప్లాయ్మెంట్ అవుతాం కదా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
IT టవర్ల లక్ష్యం నెరవేరాలంటే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే మహబూబ్ నగర్ IT పార్కులో త్వరలో పూర్తి స్థాయిలో ఎనిమిది వందల మందికి ఉపాధి కల్పించేలా కంపెనీలను తీసుకొస్తామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో ఆ దిశగా ఇప్పటికే చర్యలు ప్రారంభమైనట్లు చెబుతున్నారు. మరో టవర్ నిర్మాణానికి సైతం ప్రణాళికలు రచిస్తున్నట్లు వెల్లడించారు.
కానీ అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంపెనీలు రాలేకపోయినాయి. ఏదో ఒకటి రెండు కంపెనీలు వచ్చి నామమాత్రంగా అక్కడ పది పదిహేను మంది IT employees ఉండేవాళ్ళు. కానీ మేము వచ్చిన తర్వాత ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, IT శాఖ మంత్రి గారు మహబూబ్ నగర్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఇక్కడ ఉన్న IT tower global logic అనే హిటాచీ గ్రూప్ చెందిన కంపెనీని తీసుకురావడం, మేము కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. రెండు వందల మందితోటి ఇక్కడ వాళ్ళ IT సెంటర్ను ప్రారంభం చేసుకున్నారు. అలాగే రాబోయే రోజుల్లో మిగతా కంపెనీల ఇంకొక మల్టీనేషనల్ కంపెనీ రెండు వందల మందిని ఇక్కడ ఎంప్లాయ్ చేస్తామని చెప్పి అగ్రిమెంట్ చేసుకోవడానికి సంప్రదింపులు జరుపుతా ఉంది. మొత్తం ఆ మహబూబ్ నగర్ సంబంధించిన IT టవర్లో ఎనిమిది వందల సీట్స్ కెపాసిటీ అది. ఖచ్చితంగా రాబోయే ఆరు మాసాల్లో ఆ ఎనిమిది వందల మందికి మహబూబ్ నగర్ చెందిన యువకులకు ఎంప్లాయ్మెంట్ కల్పించి అక్కడ ఎయిట్ హండ్రెడ్ సీట్స్ ఫిల్ చేస్తాం. ఆ eight hundred seats fill up అయిపోయిన తర్వాత మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఇంకొక IT టవర్ను కూడా నిర్మాణం చేయడానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వేగంగా విస్తరిస్తోన్న పట్టణాల్లో వనపర్తి ఒకటి. జిల్లా కేంద్రం కూడా కావడంతో ఇక్కడ IT tower నిర్మాణానికి భారాస ప్రభుత్వం నిర్ణయించింది. పట్టణ శివారులోని నాగవరంలో రెండెకరాల స్థలంలో నలభై ఐదు కోట్ల వ్యయంతో నాటి కేసీఆర్ ప్రభుత్వం భూమి పూజ చేసింది. టీఎస్ఐసిసి ఆధ్వర్యంలో భవన నిర్మాణంతో పాటు మౌలిక వసతులు కల్పించాల్సి ఉంది. ఇప్పటి వరకు వనపర్తి IT tower ఏర్పాటుకు సంబంధించిన ఎలాంటి పురోగతి లేదు. కరీంనగర్ IT టవర్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ముప్పై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో రెండు వేల ఇరవైలో ప్రారంభమైన కరీంనగర్ IT టవర్ను అరవై రెండు వేల చదరపడుగులతో జీ ప్లస్ ఫైవ్ నమూనాలో నిర్మించారు. దాదాపు మూడు వేల ఆరు వందల మందికి ఉపాధి లభిస్తుందని, అందులో డెబ్బై శాతం ఉద్యోగాలు స్థానికులకే కల్పిస్తామని ప్రకటించారు. కానీ ప్రభుత్వం తగిన సహకారం అందించకపోవడంతో పదిహేను కంపెనీలు ఒప్పందాలు కుదుర్చుకున్నా ప్రస్తుతం ఆరు కంపెనీలు మాత్రమే కొనసాగుతున్నాయి. ఉన్న కంపెనీలకు సాంకేతిక సహాయం, ఇతరత్ర అంశాలను పట్టించుకునేవారు లేకుండా పోయారు. కోఆర్డినేటర్ను నియమించకపోవడం వల్ల ప్రభుత్వం నుంచి లభిస్తుందనుకున్న ప్రోత్సాహకం, సాంకేతిక సహకారం గురించి ఎవరిని సంప్రదించాలో కంపెనీలకు అర్థం కాకుండా పోయింది. ఇకపోతే IT టవర్లో ఏ ఏ కంపెనీలు ఉన్నాయో, అందులో ఉద్యోగం పొందాలంటే ఎవరిని సంప్రదించాలో తెలియని గందరగోళ పరిస్థితి ఉద్యోగార్థుల్లో ఉంది.
స్టార్ట్ అయినప్పుడు చాలా బాగుండింది ఒక ఆరు నెలలు. తర్వాత ఈ IT టవర్కి సంబంధించిన కోఆర్డినేషన్కి సంబంధించిన ఇక్కడ మేనేజ్మెంట్, టీఎస్ఐఐసి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి మాకు ఈ IT టవర్ని మెయింటైన్ చేసే కెపాసిటీ వాళ్ళకి లేదని ఒక సిక్స్ మంత్స్ తర్వాత తెలిసింది. చాలా ప్రాబ్ చిన్న చిన్న ప్రాబ్లంలతో స్టార్ట్ అయ్యి ఈరోజు ఇప్పుడున్న పరిస్థితికి మాకు రిసోర్సెస్ దొరకకపోవడము, ఈ ఈ IT టవర్ని ఒక IT company లాగా మెయింటైన్ చేయకపోవడము, డే బై డే ఈ IT company ఓనర్లము మేము డిస్కరేజ్ అయ్యి ఒక్కొక్కటి కంపెనీగా మెల్లమెల్లగా వాళ్ళు విత్డ్రా అయిపోయి వెళ్ళిపోవడం జరుగుతుంది.
స్టార్టింగ్లో మాకు చెప్పిన అంటే ఇక్కడ కంపెనీ పెట్టడం వల్ల ఏం గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహాలు ఏముంటాయి ఇలాంటివి అన్నీ చెప్పినప్పుడు బాగానే ఉండేది. బట్ రాను రాను అవి తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి. మా మా మేము ఇక్కడ పే చేసే రెంట్ హైదరాబాద్లో అట్లా పెద్ద సిటీస్లో కంపేర్ చేసుకునే రెంట్ కూడా ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది. బట్ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేకపోవడం, మాకు ఎవరన్నా స్కిల్డ్ పర్సన్స్ కావాలి అన్నా కూడా దొరకడానికి కష్టంగా ఉండడం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఇవి కొంచెం గవర్నమెంట్ వాళ్ళు ఇవన్నీ ఒకసారి అర్థం చేసుకొని ఎవరినైనా ఇక్కడ ఒక ఎంప్లాయీని సపరేట్గా దీనికోసం ఐటీని డెవలప్ చేయడం కోసం, ఇక్కడున్న ఇష్యూస్ వినడం కోసం, లేదా మాకున్న అవసరాలు తెలుసుకోవడం కోసం ఎవరినైనా అపాయింట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ద్వితీయ శ్రేణి నగరాల్లో కంపెనీలు పెట్టే వారికి ప్లగ్ ప్లే పద్ధతి వసతిని సమకూరుస్తారు. అయితే కరీంనగర్లో హైదరాబాద్, బెంగళూరుతో సమానంగా అద్దెను వసూలు చేయడం, ప్రభుత్వం నుంచి తగిన సహాయ సహకారం లభించకపోవడం కంపెనీలకు శరాఘాతంగా మారింది. ఔత్సాహికులు కొత్త కంపెనీలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశమున్నా ఎవరిని సంప్రదించాలో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో కొత్తగా ఏర్పాటు చేసుకునే కంపెనీలు IT టవర్లో కాకుండా కరీంనగర్లోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటున్నాయి. కాగా గత ప్రభుత్వం మాదిరి కాకుండా ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు ఔత్సాహికులకు ప్రోత్సాహకాలు, అవకాశాలు కల్పిస్తే మరెంతో మంది తమ కంపెనీలు ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.